ప్రేమ చెప్పడానికి రెండు అక్షరాలు అయినా దక్కాలంటే జీవితకాలం సరిపోదు. ప్రేమ అనేది శరీరాలతోనో మనసుతోనో కాదు, ఆత్మతో కూడా ముడిపడే ఒక అందమైన అనుభూతి. ఈ లోకంలో ప్రేమకు చాలా ఉన్నత స్థానం ఉంది. ప్రేమకు కులం, మతం, ధనిక, పేద తారతమ్యాలు లేవు. అలాగే జీవించే లోకం, స్వభావం కూడా పరిగణలోకి రావు. ఒక pisachi స్వభావం ఉన్న అమ్మాయి తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ఒక మామూలు మనిషిని ప్రేమిస్తే తన ప్రేమను గెలుచుకోవడానికి ఏం చేసింది? తన ప్రేమతో pisachi రూపం నుంచి మానవ రూపాన్ని ఎలా పొందగలిగింది అనే నా ఆలోచనలో నుండి జాలువారిన ఒక సస్పెన్స్ హారర్ లవ్ స్టోరీనే ఈ pisachi ప్రేమ. నాలోని కథకు బూస్టింగ్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ స్టోరీ టెల్లింగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్స్ కోసం బెల్ కొట్టడం మర్చిపోకండి. విజయమోహినిని చూసి తపస్య మీకు వివాహం జరిగిందా అని అనేసరికి మోహినికి కోపం వచ్చి, నేను ఈ వస్త్రాలతో రాను, నాకు బట్టల దుకాణం నుంచి సాధారణ నూతన వస్త్రాలు కావాలి అంటూ తన ఒంటి మీద గల ఆభరణాలను తీసి వీటిని ధనంగా మార్చి తీసుకురమ్మంది తపస్యని. తపస్య, చూడమ్మా మోహిని, నిన్ను బాధపెట్టుంటే క్షమించు. నా ప్రాణ స్నేహితుడిని కాపాడినందుకు నేను నీకు ఎప్పటికీ తీర్చుకోలేని మేలు అది. వాడిష్టపడ్డ అమ్మాయిగా, నా సోదరిగా ఎప్పుడో నా మనసులో స్థానం ఇచ్చాను నీకు. నా సోదరి అవసరాలు నేను తీర్చలేనా? నాకు ఈ నగలు అవసరం లేదు, నీకు తగిన ఏర్పాట్లు చేస్తాను అనేసరికి మోహిని, నన్ను నీ సోదరిని అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అభిమానానికి ఆత్మాభిమానానికి చాలా తేడా ఉంటుంది. మిమ్మల్ని అడగలేని నా అవసరాలకైనా ధనం అవసరం కదా అన్నయ్య, కాదనకండి, ఉంచండి అని చెప్తుంది. అలా అనేసరికి తపస్య మనసులో, ఒక్కసారి పరిచయానికే విజయ్ నిన్ను ఎంతలా ప్రేమించడానికి అందం కారణం కాదు, అంతకు మించిన ఆత్మాభిమానం గల అమ్మాయి నువ్వు. అందుకే నీ ప్రేమ కోసం విజయ్ అంతలా ఆరాటపడుతున్నాడు అనుకుంటూ పైకి, చూడమ్మా, నీకు విజయ్కి మధ్య ఎలాంటి తగాదాలున్నా అవి నాకు అనవసరం. ఇకపై నీవు నా సొంత సోదరివి. నీ ప్రతి కష్టంలోనూ బాధలోనూ సంతోషంలోనూ నేను నీకు తోడుగా ఉంటాను. ఎంతంటే విజయ్ కంటే ఎక్కువగా అనేసరికి మోహిని మోహనంలో నాకు ఆత్మీయులు ఉన్నారనే సంతోషం తెలియకనే తెలుస్తుంది. విజయ్ ఇదంతా చూసి, అయినా నీవు నా బాల్య స్నేహితుడివి, ప్రాణమిత్రుడివి, మొదటి ప్రాధాన్యత నాకే ఇవ్వాలి. తపస్య, అది ఒకప్పుడు, ఇప్పుడు నీకంటే ఒక మెట్టు ముందు మోహినికే ఇస్తున్నా, ఎందుకంటే సోదరి కంటే స్నేహితుడు ఎక్కువ కాదు కదా అనేసరికి విజయ్ మొహంలో భావాలను చూస్తూ మోహిని తపస్య నవ్వుకుంటారు. ఇలా వీళ్ళు ముగ్గురు బయలుదేరుతుంటే దారిలో కొంతమంది పక్క ఊరి సంత గురించి, జాతర గురించి మాట్లాడుకుంటున్నారు. అది విని మోహిని, జాతర అంటే ఎలా ఉంటుంది అని అడుగుతుంది విజయ్ని. విజయ్ తపస్య ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. తపస్య, నువ్వు ఇంతకు ముందు రాజ్య సంతలకు కానీ జాతరలకు కానీ వెళ్ళలేదా అని అడుగుతాడు. మోహిని అనవసరంగా కుతూహలం కొద్దీ అడిగిన సంగతి గుర్తొచ్చి, హా తెలుసు, కానీ ఈ ఊరి సంతలు జాతరలు ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకే అడిగాను. అంతే అంతే అనేసరికి విజయ్, అవునా, సరే జాతరకి వెళ్దాం పదా అని. మోహిని, వద్దు వద్దు, నా గురించి సమయం వృధా చేయడం ఎందుకు అనేసరికి, నీకు తెలుసేమో, మాకు జాతరల గురించి సరిగ్గా తెలీదు, చాలా కాలం ఆశ్రమంలోనే పెరిగాం కదా, నీకోసం కాదు మా కోసం రమ్మని అడుగుతున్నాం అని అడుగుతారు. ఇలా వీరు సాధారణ వస్త్రాలతో మొహిలికి ఒక మేలు ముసుగు ధరించి ముందుగా సంతకు వెళ్తారు. రాజుల కాలంలో సంతలు సాధారణంగా పెద్ద దేవాలయాల దగ్గర కానీ లేదా రాజధాని నగరానికి సమీపంలో పెద్ద గ్రామాల్లో వారానికి ఒకసారి లేదా నెలలో ఒకసారి జరుగుతాయి. సంతల్లో రైతుల యొక్క ఉత్పత్తులైన ధాన్యం, పండ్లు, కూరగాయలు, పంటలతో పాటు కార్మికులు చేసే పనులు, కంచు, రాగి పాత్రలు, బంగారం, వెండి ఆభరణాలు, చేనేత బట్టలు ఇవన్నీ అమ్ముతూ ఉండేవారు. జంతువుల సంతలో అయితే ఎద్దులు, గుర్రాలు, ఆవులు, గొర్రెలు వంటి పశువులను కొనడం, అమ్మడం చేసేవారు. విదేశీ వస్తువులు అంటే అరేబియా, చైనా, పర్షియా దేశాల నుండి వచ్చిన సుగంధ ద్రవ్యాలు, ముత్యాలు, పట్టు వస్త్రాలు ఇవన్నీ ఒకచోట ఉంటే మరొక చోట జాతరల ఉత్సవం యొక్క వైభవం అయితే చెప్పక్కర్లేదు. దేవాలయాల పండుగలకు అనుసంధానమై ఉండేవి. దేవతారథ యాత్రలు, ఊరేగింపులు, గజవాహ వాజి సింహాసన సేవలు, భరతనాట్యం, యక్షగానం, హరిదాసుల కీర్తనలు, హరినామ సంకీర్తనల వంటి సాంస్కృతిక ప్రదర్శనలు, పులి నృత్యం వంటి వేషధారణలు జరుగుతూ ఉన్నాయి. మహిళలు రంగురంగుల బట్టలు ధరించి చీరలు, ఆభరణాలు, పూలు కొనుగోలు చేస్తుంటే పిల్లలు గాలిపటాలు, చెక్క బొమ్మలు, తినుబండారాలు కొనేవారు. రాజులు, యువరాజులు సాధారణ వేషంలో ప్రజలను పరిశీలించడానికని సంతలోకి వచ్చేవారు. ప్రజల జీవనశైలిని, వ్యాపార దుర్వినియోగాలను, పన్నుల భారం వంటి అంశాలను గమనించి పాలనలో మార్పులు చేసేవారు. వీధులన్నీ తాళ్ల పత్రాలతో, పూలతో అలంకరించబడినవి. మధ్యాహ్నం వేళల్లో జాతరలో ఘంటాలు, తాళాలు, మృదంగాలు వినిపిస్తూ భక్తి గీతాలు వినిపించేవి. రాత్రి వేళల్లో దీపాల వెలుగులో జాతరలలో పూల పరిమాణాలతో ఆ రాజ్యపు జీవన కాంతిని ప్రతిబింబించేవిగా కనిపిస్తున్నాయి. అలా ఆ రోజు మొత్తం పగలు రాత్రి ఆ సంతలను, జాతరలను చూస్తూ సంతోషంలో తిరుగుతుండగానే ఒక గాజుల దుకాణం దగ్గర మోహిని ఆగింది. విజయ్, తపస్య కూడా ఆమె వెనుకే ఉన్నారు. అప్పటికే అక్కడ మరొక మహిళ వచ్చింది. పేరు మిత్రలేఖ. ఆమె వెంట ఇద్దరు చెలికత్తెలు స్నేహితురాల్లాగా ఆమె పక్కన నిల్చున్నారు. ఆమె కూడా మేలు ముసుగు ధరించింది కొంచెం. మోహిని గాజులను ఆసక్తిగా చూస్తుంది. అన్నీ అందంగానే బాగున్నా అందులో ఏది తీసుకోవాలో అర్థం కాలేదు మోహినికి. విజయ్ అందులోని నీలిరంగు గాజులను తీసి ఆమె చేతికి తొడుగుతాడు. మోహిని పెదాలపై చిరునవ్వు ఆ ముసుగు బయటికి తెలుస్తుంది. విజయ్ ప్రేమ అతని కళ్ళల్లో, అతని చేతల్లో తెలుస్తుంది. మిత్రలేఖ ఇదంతా గమనిస్తూనే ఉంది. విజయ్ ముఖవర్చస్సుకి అతని వస్త్రధారణకి తేడా ఉంది అంటే అతడు ఆమె తపస్య మారు వేషాల్లో ఉన్నారని ఇట్టే కనిపెట్టేసింది. ఎంతైనా రాజకుమారి కదా. తపస్య ఆవిడనే తదేకంగా చూస్తూ దిష్టి పెట్టకండి, ఇప్పటికే చిరుకోపాలతో గొడవ పడుతున్న జంట అది అని మనసులో అనుకుంటున్నాడు. మిత్రలేఖ పైకి నేను దిష్టి పెట్టడం లేదు, వారి అనన్యతను చూసి సంతోషిస్తున్నాను అంది పైకి. తపస్య అదేంటి, నేను మనసులో అనుకున్నది మీకెలా తెలిసింది? నీ మొహంలోని భావాలు ఇట్టే తెలిసిపోతున్నాయిలే అని చెప్పింది ఆమె. విజయ్ ఇంతలో ఎంతైనా రాజకుమారి కదా, ఆ మాత్రం మనిషిని చూసి అంచనా వేయలేరా అన్నాడు ఆమె వైపు చూడకుండానే. మిత్రలేఖ అయోమయంగా అతని వైపు చూస్తుంటే విజయ్ మిత్రలేఖ వైపు చూస్తూ, క్షమించండి యువరాణి, మీ మొహం కనిపించకపోయినా మీ శరీర లావణ్యం, మీ చేతికి గల రాజముద్ర గల ఉంగరం, పక్కన చెలికెత్తల్ని చూస్తేనే సాధారణమైన నాకే మీరు మారువేషంలో వచ్చారని తెలియకనే తెలుస్తుంది. ఇంకా శత్రువులకైతే చెప్పనవసరం లేదు అనేంతలోనే రాజభటులు వచ్చి, యువరాణి మీకు ప్రమాదం పొంచి ఉందని మీ సోదరుడు యువరాజు త్వరగా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోమన్నారు అని చెబుతారు. వెంటనే మిత్రలేఖ విజయ్ని చూస్తుంది. విజయ్, వెళ్ళండి, ఆలస్యం అమృతం విషయం అంటారు కదా యువరాణి అనేసరికి మిత్రలేఖ, నా విషయంలో ఆలస్యం అమృతం లాంటి మీ పరిచయం దగ్గరే ఆగిపోయింది అంటూ ఆమె చేతి కడియాన్ని ఇచ్చింది. దానిపై రాజకుమారి పేరు, రాజ్యం పేరు కూడా ఉన్నాయి. దీన్ని నా గుర్తుగా మరలా మనం కలిసే వరకు ఉంచండి అంటూ విజయ్ చేతిలో ఉంచి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత విజయ్ మోహినిని చూస్తాడు. మేలు ముసుగులోంచే కాల్చేసేలా ఉన్నాయి తన చూపులు. విజయ్ వస్తున్న నవ్వును ఆపుకుంటూ తపస్యతో, మొన్న ఒక శ్రేయోభిలాషి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమని చెప్పింది. బహుశా ఈవిడే ఆ మంచి అమ్మాయి అంటావా అని అడిగాడు. మోహిని కోపంగా ముందుకు వెళ్తూ నడుస్తుంది. తపస్య మోహినిని విజయల ప్రవర్తన బట్టి మోహినియే ఆ మాటలు విజయ్తో అని ఉంటుందని అర్థమయ్యి, ఎందుకు విజయ్ మోహినిని అలా ఏడిపిస్తావు అనేసరికి విజయ్, నేనేం ఏడిపించట్లేదురా, తను అన్నమాట తనకే అంత బాధగా ఉంటే విన్న నా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పు. అంత ప్రేమ ఉన్నప్పుడు ఒప్పుకోవచ్చు కదా, ఒకరిపై ఒకరి ప్రేమ ఉంటే సరిపోదు, మాటల్లోనూ చేతల్లోనూ అది చూపించాలి కూడా అనేసరికి తపస్య, సరే ఏది ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలుస్తుంది, నువ్వు మోహినిని మాత్రం ఇబ్బంది పెట్టకు, ఎందుకో తన బాధపడితే నేను చూడలేకపోతున్నాను. అంటే నా బాధ నీకు కనిపించడం లేదా అని అడుగుతాడు విజయ్. మోహిని, ఆపండి మీ గుసగుసలు అంటుంది ఇద్దరిని. దానితో సైలెంట్గా ఆలయం బయట కోనేటిలో దీపాలు వెలిగిస్తుంటే అక్కడికి చేరుకుంటారు. విజయ్ తపస్య గుడిలోకి రమ్మంటారు. కానీ నేను తను నేను రానని, దేవుడి మీద నాకు నమ్మకం లేదని చెప్తుంది. తనున్న పరిస్థితికి వాదించలేక విజయ తపస్య ఆలయంలోకి వెళ్తారు. మోహిని అందరూ వెళ్ళిపోవడంతో కోనేటి వద్ద కూర్చుంటుంది. తన మేలిముసుగు గాలికి వెనక్కి పడడం వల్ల తన మొహం దీపాల కాంతిలో దేదీప్యమానంగా వెలుగుతూ కనిపిస్తుంది. ఒక యువకుడు అది చూస్తూ, ముగ్ధ మనోహర ఈ సౌందర్యరాశి ఎవరు అంటూ ఆమె వద్దకు వచ్చేలోపు రాజభట్లు వచ్చి, యువరాజా, తమరి సోదరి యువరాణి మిత్రలేఖ వారిని సురక్షితంగా తరలించాం. మీకు కూడా ప్రమాదం పొంచి ఉంది. మీ తండ్రి గారు తక్షణమే మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెబుతారు. ఇంతలో విజయ్ మోహిని కోసం కుంకుమ తీసుకువస్తాడు. కానీ మోహిని నాకు వద్దు, ఇష్టం లేదని వెళ్ళిపోతుంది. విజయ్ మోహినిని నుదుటిపై పెట్టాల్సిన కుంకుమ కాస్త ఆమె అటు ఇటు కదలడం వల్ల పాపిటిపై పడిపోతుంది. దూరం నుంచి చూస్తున్న యువరాజు కోపంతో పిడికిళ్ళు బిగిస్తూ, నా సౌందర్య రాశిని తాకడానికి వాడికి ఎంత ధైర్యం అంటూ ముందుకొస్తాడు. మోహిని విసురుగా విజయ్ని నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జనాల తాకిడికి ఒకరికొకరు వేరు వేరు దిక్కుల్లో వెళ్ళిపోతారు. అక్కడ బేతాళుడికి దీపకుడు చెప్పిన మాటలు విని అనామిక, ఇప్పుడు సామ్రాట్ మళ్ళీ పునర్జన్మ ఎత్తాడా? అయితే ఇప్పుడు అతను ఎలా ఉంటాడు? ఒకవేళ వచ్చినా సమయం దాటిపోయింది కాబట్టి మోహిని బంధనం ఎలా పోతుంది? ముందు వెళ్ళి మోహినిని కలుసుకోవాలి అంటూ అనామిక వెళ్ళిపోతుంది. బేతాళుడు కూడా ఇప్పుడు సామ్రాట్ ఎక్కడున్నాడా మాయా ద్వారా వెతికించాలి. మోహినిని కలిసే వరకు మనసు ప్రశాంతంగా ఉండదు. దీపకుడు చేసిన మోసాన్ని సహించలేను. అలా అని దీపకుడిని శిక్షించే పరిస్థితి లేదు. ఒకవేళ మొన్న మాయా చెప్పిన యోధుడు సామ్రాట్ పునర్జన్మ లేదు లేదు అలా కావడానికి అవకాశం ఇవ్వకూడదు. వెంటనే మోహిని వద్దకు త్వరపడాలి అనుకుంటాడు బేతాళుడు. మణిపుర రాజ్యంలో జయసేనుడు స్వరంగం ద్వారా కలిసిన వ్యక్తిని కోపోద్రిక్తుడై ఆ రోజు ఏం జరిగిందని అడిగేసరికి భయపడి, మహారాజా, ఆ రోజు వర్ధనుడు మన గుట్టు తెలుసుకుని ఆధారాలను సేకరించాడు. వాటిని తమ రాజ్యానికి తీసుకెళ్లేటప్పుడు బంధించాము. వర్ధనుడు మహారాజా, ఆయన చేతి ఉంగరాన్ని తీసి ఒక లేఖను రాసి ఆయన భార్యకిచ్చి వదిలి రా రాజ్యం వదిలి రావాల్సిందిగా చెప్పాము. ఆమె అతని కుమారుడితో సహా వచ్చింది. ఇంతలో అనుకోని శక్తి ఒకటి మాపై దాడి చేసింది. వర్ధనుడికి కూడా గాయాలు తగిలాయి. ఆ శక్తిని మేము చూడలేకపోయాము. దూరంగా ఎగిరి లోయలో పడిపోయాం. తర్వాత అటువైపు వచ్చే సాహసం చేయలేకపోయాం. మేమందరం వర్ధనుడు అతని భార్య బిడ్డతో చనిపోయాడనుకున్నాం అని భయం భయంగా చెబుతాడు. సరే అయితే జరిగిందేదో జరిగింది. వర్ధనుడి కుమారుడు యువరాజుకి ధీటుగా ఉంటాడని దూత చెప్పాడు. వారిద్దరినీ విడదీసే అవకాశం వస్తే చాలు, రాజ్యాన్ని చిన్నాభిన్నం చేసి ఆ రాజ్యంలో మనకి కావాల్సింది పొందవచ్చు అంటూ నవ్వుతాడు. అతని నవ్వులో ఏదో కుట్ర దాగుందని తెలియకనే తెలుస్తుంది. హోప్ you guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like.